నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎట్లున్నారు? మస్తున్నారు లేవా? ఎండాకాలంలో వర్షాకాలం వచ్చేసింది. ఈ వర్షాకాలంలో ఒక సర్ప్రైజ్ ఎవరికి అంటే మా ఫ్రెండ్ స్వప్న, లక్ష్మి, అనిత, లీలకి. వీళ్ళకి మాత్రం ఒక పెద్ద సర్ప్రైజ్ ఏంది అని అంటే టంటడాయ్.
హాయ్.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
ఫ్రెండ్
లక్ష్మి సరళొచ్చిందే నా దగ్గరికి. మీకు అర్థమవుతుందా? మేడ్చల్ నుంచి
చూడండి, వీడియో అప్లోడ్ చేస్తారు, అప్పుడు చూడండి.
మేడ్చల్ నుంచి వచ్చిందే నా దగ్గరికి. బైక్ తీసుకొని కొడుకుని తోలుకొని మరి నా దగ్గరికి వచ్చింది.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది.
ఎన్ని రోజులకి దాని పెళ్ళికి పోయినా, దాని పెళ్ళి అప్పుడు
లాస్ట్ 12 years back.
మనం 2.5 years back కలిసాము.
ఫోన్లో చూస్తున్నాం, వీడియో కాల్స్ మాట్లాడుకుంటామే కానీ ఓవరాల్గా అయితే చూసుకోవడం అయితే చాలా రోజులకి నీ పెళ్ళి తర్వాత ఇప్పుడే.
ఫస్ట్ టైం చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం అంతే కదా.
ఇంకోటి తెలుసా, దీని పెళ్ళికి నేను పెళ్ళి కానీ చంద్రం పెళ్ళి వరకు పోయొద్దామని పోతే ఇలా నాయన పెళ్ళి పెద్దని చేసి పిల్లెంబడి తోలిచ్చిండు నన్ను.
పెళ్లి పెద్ద, పెళ్లి కూతురికి సపోర్ట్.
పెళ్లి కూతురు ఎంబడి తోలిచ్చిండు పిల్లగానోళ్ళ ఇంటికి. అప్పుడు తర్వాత 2 రోజులకు వచ్చిన నేను ఈడికి.
అవును,
తర్వాత మళ్ళీ ఒక పెళ్ళి అయిపోయిన తర్వాత
మంచి టాలెంటెడ్ గర్ల్ అని చెప్పేసి
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
పంపించేశారు. అన్ని అన్ని తెలుసు అని చెప్పేసి నిన్ను పంపించారు.
అవునా, కానీ కర్నూలు వాళ్ళ మర్యాదలు మస్తు ఉంటాయి. అప్పుడు చూసిన దీని పెళ్ళి అప్పుడు చూసిన, అబ్బా బాబా చేసి ఎందుకు కడప మీద బియ్యం పోసి టిక్కున కనిపించారు దీంతో.
ఏమేం చేసావు గుర్తున్నాయా?
ఇదేమో తన్ననీక కూడా అబ్బో నేను తన్నాను, అబ్బో నేను తన్నాను అని.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
కానీ నరేష్ ఊరుకుంటాడా, తన్ను అని అన్నాడు. భలుండే. ఎందుకంటే 1-2 దాంట్లతో కాదు, ఎన్నో దాంట్లతో దిష్టి తీసిర్రు మీకు. ఆ రోజు నాకు అది కొత్తగా అనిపించింది మీ పెళ్ళప్పుడు.
అవునా, నాకు గుర్తులేదు.
ఒక దేంతోనే తీసిర్రు, మళ్ళీ రెడ్ వాటర్తో తీసిర్రు.
అన్నమా? Red water.
ఇప్పుడు మన దిక్కు పెళ్ళిళ్ళు అవుతున్నాయి కానీ దిష్టి ఏం తీస్తారమ్మా, ఏంది తీయరమ్మా అంటే అదేంది ఆరతి కూడా ఇప్పుడు కొందరు ఇస్తారు, ఆరతి ఇస్తున్నారు కానీ కొన్ని కొన్ని చోట్ల అవి కూడా ఇయ్యరు.
ఆరైతే కంపల్సరీ తెలంగాణలో.
కానీ వీళ్ళకి
స్పెషల్ అంటే బియ్యంతో కాలు తన్నేది అనుకుంటాను. I think అది జరిగిందా? ఓకే.
బాగానే తీసిర్రే మీ పెళ్ళికి. నీకంటే ఎక్కువ నాకు గుర్తుంది, ఎందుకంటే అది బాధలు ఉన్నది కదా. ఎందుకంటే పెళ్ళి చేసుకొని అత్తగారి ఇంటికి వచ్చినప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి ఎక్స్పెక్టేషన్స్. కానీ తెల్లారి మాత్రము రూమ్లోకి వెళ్ళి బయటికి రాలేదబ్బా. రూమ్లోకి పోయి పడ్డము అని అంటే రూమ్లో నుంచి బయటికి రాలే మేము. ఎందుకంటే అది దగ్గర దగ్గర కూడా లేదు. నేను బస్ ఎక్కి రానిక కూడా నాకు తెలియని కూడా తెలియదు. మేడ్చల్ పోయేసరికి మధ్యరాత్రి అయ్యింది మాకు.
మేడ్చల్.
పోయి ఆ రూమ్లోకి పోయి పడ్డామంటే ఆ తర్వాత ఆ దిష్టి తీసే ప్రోగ్రాము అవన్నీ వేసి అన్నీ వేసినాక రూమ్లోకి పోయి పడినామంటే మళ్ళీ నెక్స్ట్ డే కూడా రథం చేయలేదు.
నెక్స్ట్ డే రోజు ఆఫ్టర్నూన్
ఎందుకో వీళ్ళకు రథం లేదు అని చెప్పి రథం చేయలేదు. నెక్స్ట్ డే ఈవినింగ్ అయిపోయినాక మళ్ళీ తెల్లారి ఇలా నాయన కూడా వస్తే అప్పుడు వాళ్ళు ఎంబడి వస్తే అమ్మా నాకు రిలీఫ్ దొరికింది తల్లి.
రిలీఫ్ దొరికింది నీకు, ఇంకా అని చెప్పేసి.
ఇంకొకటి తెలుసా, కొత్తగా అత్తగారి ఇంటికి పోయిన పిల్ల అలా నాయన వస్తే ఉరకాలే, తల్లిగారింటికి పోవాలి తల్లిగారింటికి పోవాలని అది ఉంటుంది కదా కుతూహలము.
ఆ! హ్మ్.
ఆడ ఏమైంది అంటే మీ నాయన వస్తే నీకన్నా ముందు నేను బిస్తరు కట్టుకొని
నేను అక్కడ పర్మనెంట్‌గా ఉండాలి కదా!
ఎప్పుడు పోదాం
నువ్వు ఉండడానికి లేదు కాబట్టి నువ్వు బిస్తర కట్టేస్తున్నావు అంతే.
ఎప్పుడు పోదాం ఎప్పుడు పెళ్ళైన కొత్తలా ఎవరన్నా వస్తే ఉంటుందిలే. అది ఎట్లా అంటే తల్లిగారు ఎవరన్నా వస్తే అమ్మ ఈ రోజు ఇల్లు దోలుకోయిన ఉంటే బాగుండు అన్నట్టు ఉంటుంది. అట్లా ఇలా నాయన వచ్చేదాడే నాకు రెక్కలు వచ్చినాయి. ఇలా బాపు వచ్చేదాడివి, మేము బాపు అంటాం.
స్వీట్ మెమరీస్ బాగా గుర్తున్నాయి నీకు ఇంకా.
చాలా అసలు చాలా తెలుసా, ఎంత చేసినా ఎంత పోయినా మేడ్చల్ నుంచి ఇమ్లీబన్ బస్ డిపో ఇంకా వస్తలేదు, ఎంత ఎదురు చూసినా వస్తలేదు.
12 ఇయర్స్ అయినా బాగా గుర్తున్నాయి. హ్మ్. దూరం, దూరం.
చూసి చూసి కానీ అదొకటి ఎక్స్పీరియన్స్ సరళ పెళ్ళికి. పెళ్ళి చూడడానికి పోయి పిల్లెంబడి నన్ను 2 రోజులు తోలిచ్చిర్రు, అదొక ఎక్స్పీరియన్స్.
సో, ఇంకా ఏం గుర్తున్నాయి అయితే?
పచ్చని తోటలో ఓ పెళ్లి. ఆ పెళ్లికి వచ్చిన గెస్ట్ని రిసీవ్ చేసుకోవడానికి ఒక చిన్న రిసెప్షన్ ఏరియా. అక్కడిద్దరు అమ్మాయిలు, ఒకళ్ళు రోజ్ వాటర్ పోస్తారు, ఒకళ్ళు రోజ్ ఫ్లవర్ ఇస్తారు. ఆ ఇద్దరు మీరే.
ఎందుకంటే బాగా మా దాంట్లో జాబ్ చేసేటోళ్ళు అంటే స్వప్న, తర్వాత సరళనే.
పొలిటికల్ లీడర్ ఒక ఆమె.
స్వప్న కంటే ఈమె సీనియర్, జాబ్లో సీనియర్.
ఆ! హ్మ్.
ఎంత అంటే లక్ష్మి పొలిటికల్గా వెళ్ళిపోతుంది అక్కడ, అది దూసుకెళ్ళిపోతుంది.
ఈ girl business woman.
Business okay,
Woman. Another 2 members house wife.
House వైఫ్లు వాళ్ళు ఇంటికే,
హ్మ్. మొత్తం 6 మెంబర్స్.
వాళ్ళ ఇంటికే పరిమితాలు.
ఆ!
ఎందుకంటే వాళ్ళ ఆయన బాగా సంపాదిస్తారు కాబట్టి వాళ్ళ ఇంటికే పరిమితాలు.
వాళ్ళకి అవసరం లేదు.
<laughs> అయితే ఫస్ట్ జాబ్లో డిగ్రీ అయిపోయేదాడివే జాబ్ ఎక్కింది అని అంటే సరళనే
హ్మ్. కంటిన్యూ ఇంకా.
కంటిన్యూ అయిపోయింది. ఇంకా చెప్పు ఇంటర్ది ఇంకా ఏమన్నా,
చెప్పరా.
అసలు ఏం జరిగిందంటే అన్నా.
మన 6 మెంబర్స్ బాండింగ్ చాలా గట్టిగా ఉంది.
ఎందుకంటే ఇది డిగ్రీకి.
ఎవరు విడదీసినా అసలు విడిపోయే వాళ్ళం కాదు అసలు. బలం అందుకే ఇప్పటికీ కూడా అలానే కంటిన్యూ అవుతుంది. అది.
ఇంకోటి ఏంటంటే బాగా పుల్లలు పెట్టేటోళ్ళు చాలా ఉంటుండే.
సో, మళ్ళీ 6 మెంబర్స్ మళ్ళీ హ్మ్.
ఆ స్వప్న వాళ్ళ ఇంటికి వాళ్ళ తమ్ముడు పెళ్ళి అప్పుడు అందరం వెళ్ళాం, కానీ అనిత రాలేదు. అనిత లీల ఇద్దరు రాలేదు కదా.
ఓకే.
నువ్వు నేను వచ్చినావు, వాడు నందన్ చిన్న ఉన్నాడు.
నేనొచ్చాను. ఓకే. నా గృహప్రవేశం.
గృహప్రవేశంకి అనుకుంటా.
గృహప్రవేశంకి లక్ష్మి, నువ్వు, నేను. Only 3 members.
స్వప్న
2 మిస్ అయ్యారు. ఓకే. సో, మళ్ళీ ప్లాన్ చేస్తున్నాము.
లీల రాలే, అప్పుడు అనిత రాలే.
బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగరటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను.
కంపల్సరీ కలుద్దాం.
మళ్ళీ మా ఎక్స్పీరియన్స్లు అన్నీ, ఎందుకంటే మేమేమో నేను లక్ష్మీ స్వప్న డిగ్రీ కంటిన్యూ అయినాము.
హ్మ్. షేర్ చేసుకుందాం. హ్మ్. నేను సెపరేట్ అయ్యాను.
తను సరళనేమో హైదరాబాద్ వెళ్ళిపోయింది తర్వాత. కాకపోతే అప్పుడు మాత్రం ఇంటర్లో ఎవరు ఏడ్చిర్రో లేదో కానీ మేమైతే డిగ్రీలో ఏడ్చినాం తెలుసా.
దేనికోసం?
అది ఫేర్వెల్ డే ఉంటుంది కదా.
ఓకే ఓకే.
ఒక ఆయన ఒక మాట చెప్పిండు, ఒక పాట పాడిండు. ఒక పాట పాడేసరికి నాకైతే ఆగలే తెలుసా అసలు.
మనకి ఇంటర్లో లేదా?
ఇంటర్లో అంత మెచ్యూరిటీ ఉంటుందా? ఉండదు కదా.
ఉంది కానీ గుర్తులేదు. ఓకే ఓకే.
కొంచెం గుర్తుండ అంటే ఇప్పటిదాకా నేను ఫొటోస్ చూపించిన చూడు, ఫేర్వెల్ది పైన ఓన్లీ బి సెక్షన్ వాళ్ళది పైన చేసిర్రు.
ఫేర్వెల్. అవునవునవును. అవునవును. అవునవును. ఓకే.
అయితే మాకు అప్పుడు సెక్షన్స్ ఉంటుండే. మా 6 మందిని విడదీయడానికి మా క్లాస్లోనే చాలా పన్నాగాలు అయినాయి. కానీ
మేము విడిపోలేదు.
అసలు కనీసం ఇంకొక బెంచ్లో కూర్చోవద్దు అన్న ఆలోచన కూడా మాకు రాకపోతుండే.
ఎందుకో తెలీదు కానీ.
ఇంకోటి చాలా వరకు బెంచ్ కోసము చేసినాక చాలా వరకు ఆ బెంచ్ తీసుకుపోయి సార్ తీసుకుపోయి ఇలా క్లాసులు ఉంటే ఇట్లే చేస్తారని ఎంపీసీలో వేయించిండు ఆ బెంచ్. అయినా కూడా
సో, మమ్మల్ని సెపరేట్ చేయాలని చెప్పేసి.
కనీసం లాస్ట్లో మాకు ఆ బెంచ్ పెద్దగా ఉంటుండే, 6 మంది ఒకటే దాంట్లో కూర్చోవాలని చెప్పేసి అదే బెంచ్ మళ్ళీ ఎంపీసీలోకి వెళ్ళి మేమే మోసుకొచ్చుకున్నాం. నేను, లక్ష్మి, స్వప్న ముగ్గురం పోయి అదే వాళ్ళకి కూడా గుర్తుండొచ్చు, తీసుకొని వచ్చి మళ్ళీ అదే బెంచ్ వేసుకుంటే వాళ్ళకి అర్థమైపోయింది వీళ్ళు ఈ బెంచ్ని మాత్రం వదలరని.
ఓకే. <chuckles>
మరి ఇప్పటికీ
సో, మా రిలేషన్ కూడా వదలదు. అంతే. అలా కంటిన్యూ అవుతది. సో, ఇంకా మళ్ళీ ప్లాన్ చేద్దాం.
ఇంకా
కలుద్దాం. రెడీ.
మంచిగా అన్నీ కాలేజ్ ముచ్చట్లు అన్నీ చెప్తాము, ఎవరెవరికి ఏం గుర్తున్నాయి.
రెడీగా ఉండండి అందరూ. ఆ!
ఎందుకంటే మా 6 మందివే కాకుండా మిగతా వాళ్ళవి కూడా చెప్పాలి కదా.
నెక్స్ట్ మీటింగ్‌లో మేము 6 మెంబర్స్ కలిపి మళ్ళీ ఇదే డిస్కషన్‌తో మళ్ళీ వీడియో అప్‌లోడ్ చేస్తాము.
ఒక వీడియో ఇస్తున్నా. Okay, bye.
Bye bye.